అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనము శివానంద లహరిలో 17వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా ఆ శ్లోకం ఏంటో చూద్దాం. ఫలద్వా పుణ్యానాం మయి కరుణయా వా త్వయి విభో ప్రసన్నేపి స్వామిన్ భవదమల పాదాబ్జయుగళం కథం పశ్యేయం మాం స్థగయతి నమః సంభ్రమజుషాం నిలింపానాం శ్రేణిర్నిజ కనక మాణిక్య మకుటైః. ఇప్పుడు ఈ శ్లోకాన్ని రాగయుక్తంగా ఎలా పాడాలో చూద్దాం. ఫలద్వా పుణ్యానాం మయి కరుణయా వా త్వయి విభో ప్రసన్నేపి స్వామిన్ భవదమల పాదాబ్జయుగళం కథం పశ్యేయం మాం స్థగయతి నమః సంభ్రమజుషాం నిలింపానాం శ్రేణిర్నిజ కనకమాణిక్యమకుటైః అంటూ మనకు వచ్చిన రాగంలో పాడుకోవచ్చు. ఇప్పుడు ఈ శ్లోకానికి తగిన భావాన్ని, అలాగే ఈ శ్లోకంలో మనకు తెలియని పదాల అర్థాలని తెలుసుకుందాం. ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు వారు ఏమని తెలియచేస్తున్నారంటే, తనకి పరమశివుని యొక్క సాక్షాత్కారం అయినప్పటికీ పరమశివుని యొక్క పాదాలను దర్శించే భాగ్యము ఇంతవరకు కలగలేదు. అందుకని నీ పాదాలను ఎప్పుడు చూస్తానా అని ఎంతో ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నట్లుగా శంకరాచార్యులు వారు ఇందులో తెలియచేస్తున్నారు. ఓ పరమశివ, నీ పాదాలని అతి శీఘ్రంగా దర్శించే భాగ్యాన్ని కలిగించమని ఆ పరమశివుణ్ణి వేడుకుంటున్నారు. ఇప్పుడు ఈ శ్లోకంలో ఉన్న పదాలకి అర్థాలను తెలుసుకుందాం. విభో అంటే ఈ సమస్త జగత్తంతటినీ వ్యాపించిన ఓ పరమేశ్వర, స్వామిన్ అంటే ఓ ఈశ్వర, పుణ్యానాం అంటే పుణ్యముల యొక్క అంటే నా పుణ్యము వలన అని, ఫలాత్ ప్లస్ వా ఫలద్వా అంటే ఫలితము వలన అంటే ఫలము వలన అని, మయి అంటే నాయందు అని, కరుణయావ అంటే నీవు చూపిన దయచేత కానీ అని, త్వయి అంటే నీవు, ప్రసన్నేపి అంటే అనుగ్రహము కలిగిన వాడివి అని, భవదమల పాదాబ్జ యుగళం, భవత్ అంటే నీ యొక్క, అమల అంటే నిర్మలమైన పవిత్రమైన అని, పాదాబ్జ అంటే పద్మముల వంటి పాదముల యొక్క అని, యుగళం అంటే జంట అని, నేను, కథం అంటే ఎట్లు ఏ విధంగా అని, పశ్యేయం అంటే ఏ విధంగా చూడగలను, ఎలా చూడగలను అని అర్థం అన్నమాట. నమ సంభ్రమజుషాం, నమః అంటే నమస్కారం చేయుట ఎందు అని, సంభ్రమ అంటే వేగిరపాటుని, జుషాం అంటే పొందుతున్నా అని. అంటే మనకి ఒక్కొక్కసారి ఒక రకమైన ఆశ్చర్యము, ఒక రకమైన ఉత్కంఠ కలుగుతుంది కదా, ఏదైనా ఒక వస్తువుని దర్శించాలంటే ఎప్పుడెప్పుడు చూస్తామా అన్న ఆరాటం ఉంటుంది, అలాంటిదన్నమాట. నిలింపానాం అంటే దేవతల యొక్క అని, శ్రేణి అంటే వరుస అని. నిజ కనక మాణిక్య మకుటైహి, నిజ అంటే తమ యొక్క అని, కనక అంటే బంగారంతోటి, మాణిక్య అంటే రత్నాలతోటి, మకుటైహి అంటే రత్నాలతోటి మాణిక్యాలతోటి చెక్కబడిన కిరీటములతోటి అని. మాం అంటే నన్ను, స్థగయతి అంటే అడ్డగిస్తోంది అని, అంటే ఆ వస్తువుని చూడడానికి అడ్డు కలుగుతోంది అని, అంటే అక్కడ ఆ వస్తువుని చూడడానికి అడ్డంగా ఉంది అని అర్థంతో చెప్పిన మాట అన్నమాట. ఇప్పుడు ఈ శ్లోకానికి తగిన భావాన్ని పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. ఓ ప్రభు, ఓ స్వామి, నేను చేసిన పుణ్యం వల్ల కానీ నీకు నా యందు కలిగిన దయ వల్ల కానీ నీ యొక్క సాక్షాత్కారం కలిగింది. అయినా నీ పవిత్రమైన పాదాలను మాత్రం నేను చూడలేకపోతున్నాను. ఎందుకు చూడలేకపోతున్నానంటే నిన్ను దర్శించడానికి అనేక మంది దేవతలు గుంపులు గుంపులుగా వచ్చి నీ పాదాలపై పడుతున్నారు. వారు బరువైన కిరీటాలు ధరించి ఉన్నారు. అలాగే రత్నాలతో మాణిక్యాలతో చేసిన కిరీటాలను ధరించి నీకు సాష్టాంగ నమస్కారం చేయడానికి తొందరపడుతున్నారు. ఆ కిరీటాలన్నీ నీ పాదాల మీద ఉండడం వల్ల నేను నీ పాదాలను దర్శించలేకపోతున్నాను అంటూ తన ఆవేదనని వ్యక్తం చేస్తున్నారు. ఓ పరమేశ్వరా, నేను చేసిన పుణ్యం వల్లనో లేదా నా జీవితంలో ఆ నవగ్రహాలు అనుకూలించాయో లేదా నీవు అనుగ్రహం కురిపించావో తెలియదు కానీ నాకు నీ దివ్యమైన మంగళ విగ్రహాన్ని దర్శించే భాగ్యమైతే కలిగింది. కానీ దేవుడు వరమిచ్చిన పూజారి వరం ఇవ్వలేదంటారు చూసావా, అలాగా నిన్ను కనులారా దర్శించి నీ పాదాలను స్పృశించే అవకాశం మాత్రం కలగట్లేదు. ఎందుకంటే నీ సుందరమైన పాదాలని అభిషేకించి అర్చించే అవకాశం నాకు ఇంకా రాలేదు. నువ్వు దేవాది దేవుడవు, దేవతా సార్వభౌముడివి. ఎందుకంటే నిన్ను చూడ్డానికి ప్రమదగణాలు, సకల దేవతలు, ముక్కోటి దేవతలు అందరూ వచ్చి నీ చుట్టూ చేరి ఉంటారు. వారందరూ కూడా నీ దర్శన భాగ్యం కోసమే ఎదురు చూస్తున్నారు. నేను అల్పుడను, అందులోనూ మానవుడిని, అందులోనూ దీనుడిని. వారందరూ ఎంతో పుణ్యఫలితం వల్ల దేవతలుగా పుట్టి నీ చుట్టూ చేరి ఉన్నారు. ఇంతమందిని కాదని నేను నీ దగ్గరికి ఎలా రాగలను? నీ పాదాలను ఎలా దర్శించగలను? నీ పాదాలను దర్శించే అవకాశం నాకు అసలు ఎప్పటికీ కలుగుతుంది? నా జీవితంలో ఒక్కసారైనా నీ పాదాలను చూడగలనా అనే భయం కూడా పట్టుకుంది. చాలా భయపడుతున్నాను పరమశివ, నీ పాదాలను దర్శించే భాగ్యం నాకు ఎప్పటికీ కలుగుతుందో అని. నిన్ను దర్శించడానికి వచ్చే దేవతలందరూ కూడా తమ తమ కిరీటాలతోటి నీ పాదాల మీద ప్రణమిల్లుతుంటుంటే నాకు ఎంత బాధ అనిపిస్తుందో తెలుసా? ఆ కిరీటాలకు కలిగిన భాగ్యము నాకు అసలు కలుగుతుందా లేదా, అసలు నాకు కలిగే యోగ్యత ఉందా లేదా అని అనిపిస్తోంది. ఆ కిరీటంగా నేను మారినా బావుండు, నీ పాదాల చెంత చేరేవాణ్ణి అని అనుకుంటున్నాను అంటూ తన ఆతృతని వ్యక్తం చేస్తున్నారు, తన ఆవేదనని వ్యక్తం చేస్తున్నారు శంకరాచార్యులు వారు ఈ శ్లోకంలో.
ఒకరు ఇద్దరు అయితే దేవతలు నిన్ను దర్శించడానికి వస్తుంటే సమయం తక్కువగా ఉంటుంది కాబట్టి పోనీలే వారు వెళ్ళిన తర్వాత దర్శనం చేసుకోవచ్చు అనుకోవచ్చు. ముక్కోటి దేవతలు వారు ఎప్పుడొచ్చి నిన్ను దర్శించుకోవాలి? వారందరి దర్శనం అయిన తర్వాత నేనెప్పుడొచ్చి నిన్ను దర్శించాలి? నీ పాదాలను నేనెప్పుడొచ్చి స్పృశించాలి? అసలు ఇదంతా జరిగే పనేనా పరమేశ్వరా? నాకైతే చాలా బాధగాను భయంగాను ఉంది. ఎప్పుడైతే నీ పాదాలను నేను స్పృశిస్తానో అప్పుడే నా జీవితం ధన్యం. అంతవరకు నేను దురదృష్టవంతుణ్ణే. నీ పాదాలను ఎప్పుడైతే దర్శిస్తానో అప్పుడే నేను అదృష్టవంతుడిగా భావిస్తాను. శంకరాచార్యులు వారు కూడా ఒక సగటు మనిషిలాగా ఆ పరమేశ్వరుని యొక్క పాదాలను ఎప్పుడు దర్శించాలా అని ఆరాటపడుతున్నారు. మనమైనా కానీ ఎవరైనా ఒక వ్యక్తి పరిచయమైనప్పుడు కానీ ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు ఆ దేవాలయం చాలా ప్రసిద్ధి చెందింది అన్నప్పుడు మనం ఆ దేవాలయాన్ని సందర్శించినప్పుడు మనలో ఒకటే మాట మనం అనుకుంటూ ఉంటాము, ఏ జన్మలో పుణ్యం చేసుకున్నానో కానీ మీతో పరిచయం కలిగింది అని. అలాగే ఎన్నో జన్మల పుణ్యఫలమండి ఆ దేవాలయంలో భగవంతుణ్ణి చూడడం, అసలు అంతటి అవకాశం మనకి కలగడమే మనం ఎన్నో జన్మలో చేసుకున్న పుణ్యఫలం అని మనము ఎంతో ఆతృతతోటి ఎంతో సంతోషంతో చెప్తూ ఉంటాము. అలాగే శంకరాచార్యులు వారు కూడా ఆ పరమశివుని యొక్క పాదాలను ఎప్పుడు దర్శిస్తానా అని చెప్పని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఓ పరమేశ్వర, నా కళ్ళు దేని గురించి అన్వేషిస్తున్నాయో తెలుసా? నీ పాదాల దర్శనం కోసమే. నా దురదృష్టం ఏమిటో కానీ నీ పాద దర్శనం ఇంతవరకు జరగలేదు. అసలు నాకు కలుగుతుందో లేదో అని మాటి మాటికి తన ఆతృతని ఆవేదనని తెలియచేస్తున్నారు. పోనీ దేవతలను కొంచెం పక్కకు తప్పుకోమందామా అంటే అది ధర్మం కాదు కదా. పాపం వారు కూడా నీ పాద దర్శనం కోసం నాలాగే ఆరాటపడుతున్నారు, నాలాగే అవస్థపడుతున్నారు. అలాంటప్పుడు వాళ్ళని పక్కకు తప్పుకోండి, నేను వెళ్ళి చూసొస్తాను అంటే అది మర్యాద కాదు కదా. ఎన్నో జన్మల పుణ్యఫలితంగానే వాళ్ళు దేవతలయ్యారు. అందుకు వారికి ఆ భాగ్యం ముందుగా దక్కడం న్యాయం. అందువల్ల నేను ఆ దేవతలకి చెప్పలేను మీరు పక్కకు తప్పుకోండి అని. అందువల్ల పరమేశ్వర, నీవే నాకు ఏదో విధంగా నన్ను కటాక్షించి నీ పాదదర్శనం నాకు తొందరగా లభించేటట్లు చెయ్యి. అంతవరకు నేను అసలు ధన్యుణ్ణే కాను, అసలు నేను అదృష్టవంతుణ్ణే కాదు, దురదృష్టవంతుడి కిందే లెక్క. నీ పాదాలను ఎప్పుడైతే దర్శిస్తానో అప్పుడే నేను అదృష్టవంతుడిగా భావిస్తాను అంటూ శంకరాచార్యులు వారు తన ఆవేదనని మాటి మాటికి తెలియచేస్తున్నారు. శంకరాచార్యులు వారు ఎందుకు ఈ విధంగా పరమశివుని యొక్క పాదదర్శనం కోసం ఆరాటపడుతున్నారు? ఈశ్వరుడు దయతోటి ప్రసన్నుడై కనబడ్డాడు కదా, అది సరిపోదా మరి? ఎందుకు ఇంత ఆరాటపడుతున్నారు అంటే భగవంతుని యొక్క పాదారవింద దర్శనమే భక్తులకు పుణ్యప్రదము. భగవంతుడి యొక్క కృప ఆయన శరీరం అంతటా నిండి ఉన్నా కానీ విశేషంగా ఆయన పాదాల నుండే మనకు లభించాలి. ఇదే భక్తిలో ఉన్న రహస్యము. అందుకే మనమందరము ఆ భగవంతుడి పాదాలని పట్టుకోవాలి అని చెప్పి మనకి పెద్దవారు చెప్తారు.
మనకి ఏదైనా కష్టం వస్తే వెళ్ళి దేవాలయంలో దర్శనం చేసుకుని ఆ భగవంతుడి పాదాలు పట్టుకోండి, మీ సమస్యలన్నీ నెరవేరుతాయి, తీరుతాయి, మీ కష్టాలన్నీ గట్టెక్కుతాయి అని చెప్పి మనకి పెద్దవారు చెప్తూ ఉంటారు. ఆ చెప్పడంలో ఉన్న అంతరార్థం ఇదే అన్నమాట. అందుకే సుప్రభాతంలో కూడా శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే అని, శ్రీశైలనాథ చరణం శరణం తవాస్మి అని దేవుని యొక్క పాదాలని శరణు వేడుతూ ఉంటారు. అందుకే భగవంతుని భక్తులు త్వత్పాద పద్మం మయి సన్నిధత్వ అని, నీ పాదపద్మాలను నా యందు ఉంచు అని ప్రార్థిస్తూ ఉంటారు. మనం పాదాలను ఎందుకు చూడాలి? ఆ భగవంతుడి పాదాలు ధర్మాచరణం కోసం చరించేవి, అంటే ధర్మాచరణం కోసం తపించేవి. ఆ భగవంతుడి యొక్క పాదాలే మనకి అభయాన్ని ఇచ్చేవి. అందుకనే మనము గుడికి వెళ్ళిన వెంటనే ఆ భగవంతుని యొక్క పాదాలను దర్శించండి అని చెప్తూ ఉంటారు. సౌందర్య లహరిలో కూడా ఆదిశంకరాచార్యులు వారు ఇదే విషయాన్ని తెలియజేస్తున్నారు. ఏమని అంటే, శ్రీదేవి యొక్క పాదధూళియే బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు సృష్టి స్థితి లయ చేయగలిగే శక్తిని ప్రసాదిస్తోంది అని. అమ్మవారి యొక్క పాద పరాగమే మనలో ఉన్న అజ్ఞానాన్ని పోగొడుతోంది, మందబుద్ధులకి చైతన్యాన్ని ప్రసాదిస్తోంది, దారిద్ర్యాన్ని నివారిస్తోంది, అలాగే జీవులని సంసారం అనే సముద్రం నుండి కూడా ఉద్ధరిస్తోంది. ఇంతటి మహత్తు కలిగినది కాబట్టి శంకరాచార్యులు వారు పరమశివుని యొక్క పాదాలని దర్శించడం కోసం ఆరాటపడుతున్నారు. సౌందర్య లహరిలోని 4వ శ్లోకం కూడా ఇదే విషయాన్ని తెలియజేస్తోంది. భయత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛాసమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ అని. అంటే అమ్మవారు ఎటువంటి చేతిలో అభయముద్ర వరదముద్రని ధరించకుండానే అమ్మవారి యొక్క పాదాలు అభయాన్ని ఇచ్చి కోరిన కోరికను మించిన ఫలితాన్ని ఇస్తాయని చెప్పి తెలియజేస్తున్నారు శంకరాచార్యులు వారు. ఇంకా మనకి బాగా అర్థం అవ్వాలంటే మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు మనకి శటగోపం అనేది మన తల మీద పెడుతూ ఉంటారు, అంటే మన శిరస్సు మీద పెడుతూ ఉంటారు. దాని అర్థం ఏంటి? సాక్షాత్తు ఆ భగవంతుడి యొక్క పాదాలే మన శిరస్సు మీద ధరిస్తున్నామనే భావన కలగజేస్తూ ఉంటుంది. దేవాలయంలో ఆ భగవంతుడి యొక్క పాదాలను కడిగిన నీరునే మనకి పాదోదకంగా అంటే పాదతీర్థంగా ఇస్తూ ఉంటారు. ఆ ఇచ్చేటప్పుడు కూడా అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాపక్షయకరం శ్రీ పార్వతీ పరమేశ్వర పాదోదకం పావనం శుభం అని మనకి ఇస్తూ ఉంటారు. మనం ఆ తీర్థాన్ని పుచ్చుకుంటూ ఉంటాము. ఆ తీర్థ మహిమ వల్లనే మనకి అకాలంలో వచ్చే మృత్యువు పోతుంది, వ్యాధులు నశిస్తాయి, పాపాలు తొలగిపోతాయి. అంత పవిత్రమైనది ఆ భగవంతుని యొక్క పాదతీర్థము. అందువలనే మనము దేవాలయానికి వెళ్ళినప్పుడు మనకి తప్పనిసరిగా శటగోపాన్ని మన శిరస్సుపై ఉంచడంలో ఉన్న అంతరార్థం. ఈ శ్లోకంలో ఆ పరమేశ్వరుని పాదాలను దర్శించుకోవాలని ఆదిశంకరాచార్యులు వారు ఎలా ఆరాటపడుతున్నారో మనమందరము కూడా ఆ పరమశివుని యొక్క పాదాలను నిరంతరం స్మరిస్తూ ఆయన యొక్క అనుగ్రహాన్ని, కరుణా కటాక్షాన్ని పొందుదాము. పార్వతీ పరమేశ్వరుల పాదాలే మనల్ని ఎల్లప్పుడూ రక్షించే రక్షక కవచాలు. అందువల్ల మనము నిరంతరము వారి పాదాలను స్మరిస్తూ వారి యొక్క అనుగ్రహానికి పాత్రులవుదాము.